ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఒక్క నిమిషం వినిచూడు, నీకు రాబోతున్నటువంటి అదృష్టం గురించి తెలుసుకో. ఊహించినటువంటి ఒక మంచి మార్పుతో నీ బంధం బలపడబోతుంది అని అంటున్నారు. మరి సందేశంలో ఉన్న అర్థం ఏమిటో తప్పక తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ను కనుక కొత్తగా ఎవరైనా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈ ఒక్క నిమిషం ఈ సాయి మాటను వినిచూడు, నీకు రాబోతున్నటువంటి అదృష్టం గురించి తప్పకుండా తెలుసుకో. అలాగే ఊహించని విధంగా నీ బంధంలో బలపడేటటువంటి ఒక మంచి అనుభవాన్ని నువ్వు ఎదుర్కోబోతున్నావు. మరి దాని గురించి కూడా పూర్తిగా తెలుసుకోవాలి కదా. మరి ఈ సాయి మాటలను నువ్వు వినేందుకు సిద్ధంగా ఉన్నావు కదూ. ఎవరైనా ఏ కారణంగానైనా సరే నిన్ను విడిచిపెడితే నువ్వు ఇలా బాధపడుతూ దుఃఖిస్తూ ఇలాగే అక్కడే ఉండిపోకూడదు, బాధపడుతూ ఉండకూడదు. వారికి నువ్వు గుర్తుకు వచ్చినప్పుడల్లా ఇంత గొప్ప వ్యక్తినా నేను విడిచిపెట్టింది అనుకుంటూ ఎదుటి మనిషి అనిపించేలా నువ్వు బ్రతకాలి. నువ్వే నిర్ణయించుకో మరిక నువ్వెలా బ్రతకాలి అనేది. ఒక్క మాట చెబుతాను, జాగ్రత్తగా ఆలోచించి నువ్వే నిర్ణయం తీసుకో. ప్రతిసారి నీ వద్ద మాట మారుస్తూ అలా మార్చి మార్చి మాట్లాడేటటువంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండాలని నువ్వు అసలు ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? ఎందుకంటే ఇప్పుడు నువ్వు వాళ్ళ దృష్టిలో బాగా ఎక్కువ స్థానంలో ఉన్నావు కాబట్టి కొంచెం వారు నిన్ను ఎక్కువగా ప్రోత్సహించే విధంగా, కొంచెం మభ్యపెట్టే విధంగా నీ వద్ద లేనిపోయినటువంటి తీయనైన మాటలు చెబుతూ ఉంటారు. వాటన్నిటినీ కూడా నువ్వు నమ్మి మోసపోవడం అది నీ తప్పు అవుతుంది. వారు ఎలాంటి వారు అనేది తప్పకుండా నువ్వు తెలుసుకోవాలి. అలాంటి జ్ఞానాన్ని భగవంతుడు నీకు ప్రసాదించాడు కదా. మరి ఎదుటి వ్యక్తులు నీ గురించి లేదంటే నీ నుండి ఏం ఆశించి నీ వద్దకు వస్తున్నారు అనేది వారి మాటల్లో అలాగే వారి ప్రవర్తనలో స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి అలాంటి వారి పట్ల కాస్త జాగ్రత్తగా ఉండు. ఈ నటన ఉంటుందే, ఆ నటన ముందు నిజాయితీ ఎప్పుడూ కూడా ఓడిపోతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు జరిగింది కూడా అదే. ఒక నటన ముందు నీ నిజాయితీ ఓడిపోయింది. కానీ నటనకు నిజాయితీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా సమాధానమైతే చెబుతుంది. వారికి నీ గురించి, నీ ప్రేమ గురించి, నీ విలువ గురించి తప్పక అర్థమవుతుంది. ఎవరు ఎన్నెన్ని వేషాలేసినా, ఎవరు ఎంత అందమైనటువంటి వేషం కట్టినా కాలం వారి నిజస్వరూపాలను, వారి గుణాలను ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక విధంగా బయటపడేలా చేస్తుంది. కాబట్టి జరిగిపోయిన దాన్నే అదే పనిగా తలుచుకుంటూ అక్కడే ఆగిపోవద్దు. దిగులు పడనవసరం లేదు. నీకు సహాయం ఎవరూ కూడా చేయడం లేదని, నీకు సహాయంగా ఎవ్వరూ నిలబడడం లేదని అస్సలు ఎప్పుడూ కూడా అనుకోవద్దు.
దూరమైనటువంటి ఒక వ్యక్తిని నువ్వు తప్పక కలుస్తావు. కాకపోతే వారిలో ఉన్నటువంటి సుగుణాలన్నీ కూడా నీకు తప్పక అర్థమవుతాయి. వారిలో ఉన్నటువంటి విషపు మాటలు, అలాగే వారు నీకు చేసినటువంటి ద్రోహం, వీటన్నిటినీ కూడా వారు పూర్తిగా మర్చిపోయి వారిలో ఒక మంచి మార్పు అయితే మొదలవుతుంది. అవన్నీ కూడా అతి త్వరలోనే మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధం మరలా చిగురించబోతుంది. వాటన్నిటినీ కూడా నువ్వు కూడా పూర్తిగా మర్చిపోయి వారు నీకు తలపెట్టినటువంటి ద్రోహం కానీ, లేదంటే వారు నిన్న అన్నటువంటి మాటల గురించి కానీ మరలా మరలా మీ బంధంలో ఎప్పుడూ కూడా తలెత్తే విధంగా మీరు మాట్లాడుకోవద్దు. అలాంటి పరిస్థితులు మీకు మీరుగా ఏర్పరచుకోవద్దు. ఎందుకంటే ఒకరిని కోల్పోయిన తర్వాత ఇన్ని రోజులు నువ్వు ఎంత బాధపడ్డావో, అలాగే ఆ బాధకు నువ్వు ఎంతమందిపై ఆ బాధను వ్యక్తం చేశావో, నీ వలన ఎంతమంది బాధపడ్డారో ఒకసారి నువ్వే ఆలోచించుకో. నిన్ను అలా చూస్తూ నీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు ఎంత బాధపడ్డారో కూడా గుర్తు చేసుకో. కాబట్టి ఇప్పుడు మరలా వారిలో ఒక గొప్ప మార్పు మొదలయ్యి నీ వద్దకు వచ్చినప్పుడు అలాంటి వ్యతిరేకమైనటువంటి మాటలు కానీ మీ ఇద్దరి మధ్య ఏదైనా కానీ మేము ఎక్కువ అంటే మేము ఎక్కువ అనేటటువంటి భేదభావం లేకుండా జాగ్రత్తగా మసులుకుంటూ ఉండు. అలాగే మీ ఇద్దరి మధ్య ఎవరైతే కొన్ని అవాంతరాలు, అనుమానాలు రేకెత్తించే విధంగా ప్రవర్తించారో వారికి మాత్రం దూరంగా ఉండు. వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మరలా మీ ఇద్దరి మధ్య చోటు ఇచ్చేటటువంటి ప్రయత్నం అస్సలు చేయవద్దు. గత కొంతకాలంగా ఏం చేసినా కలిసి రావట్లేదు, ఇంట్లో అసలు మనశ్శాంతి లేదు, అలాగే నాకైతే అసలు ప్రశాంతతే లేదు, ఇంట్లో ఈ కలహాలేమిటి బాబా అనుకుంటూ బాధపడ్డావు. నీకు ఇష్టమైనటువంటి ఈ బాబాను మనస్ఫూర్తిగా నమ్మావు. నీకు ఇక నుండి అంతా మంచి జరుగుతుంది. ఈ గడిచిపోయినటువంటి రోజులన్నింటినీ కూడా మరలా మరలా అస్సలు గుర్తు చేసుకోవద్దు. ఎందుకంటే అవి మరలా తిరిగి రావు కాబట్టి. రాబోయేటటువంటి కాలాన్ని అందంగా కనిపించేలా నీకు నువ్వుగా సృష్టించుకో. ఎందుకంటే నచ్చిన విధంగా నీవు ఊహించుకోవడమే కాదు, అందుకు అనుగుణంగా నువ్వు మలుచుకోవడంలో కూడా మంచి పాత్రను నువ్వే పోషించాలి. గడుస్తున్నటువంటి కాలం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే అనుభవిస్తూ ఉంటాం కాబట్టి. నిన్ను ఒకరు అంతగా ఎక్కువగా ఇష్టపడుతున్నారంటే అది కేవలం నీ గొప్పతనం అనుకోవద్దు. వాళ్ళు స్వార్థం లేనటువంటి ప్రేమను నీ మీద చూపిస్తున్నారు అని. అది నువ్వు కాపాడుకోకుండా వాళ్ళను దూరం చేసుకున్నావు అంటే అది నీ చేతకానితనం అని నేను అనను, కానీ కేవలం మీ ఇద్దరి మధ్య ఏర్పడినటువంటి అనుమానం అనేటటువంటి ఒక పెనుభూతం వలన మీ ఇద్దరి మధ్య లేనిపోనటువంటి మాటలు అలాగే పోట్లాటలు జరిగి మీ ఇద్దరు ఎంతో సంతోషంగా ఉన్నటువంటి రోజులను అలాగే మీ బంధాలను దూరం చేసి మిమ్మల్ని ఇలా విగత జీవుల్లాగా మార్చి దేనికి పనికి రాకుండా అందరిలోనూ అవమానపరిచే విధంగా మీకు మీరు మీ మనసును కష్టపెట్టుకునే విధంగా కాలం చేసింది. కాలంతో పాటు మీరు కూడా కాలానికి సహకరించే విధంగా వ్యవహరించారు. ఇకనైనా సరే అలాంటి అనుమానాలకు అలాగే బయట వ్యక్తులు మీకు ఏదో చెబితే నమ్మే విధంగా ఎప్పుడూ కూడా ప్రవర్తించవద్దు. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ఎలాంటి వారనేది మీకంటే ఎక్కువగా ఎవరికీ తెలియదు. కాబట్టి వారి గురించి ఎదుటి వ్యక్తి మీకు ఏదన్నా చెబుతున్నప్పుడు వారు నిజం చెబుతున్నారా, లేదంటే వారి కోసం ఏదైనా వారి అవసరార్థం కోసమా, లేదంటే వారి సంతోషం కోసం ఏదైనా మమ్మల్ని మా బంధాలను దూరం చేసేందుకు వారు అలా చెబుతున్నారా అనే విషయం జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. భగవంతుడు నీకు ఈ జన్మలో ప్రసాదించినటువంటి నీ బంధాలను కానీ, లేదంటే ఆప్యాయతలను కానీ, ప్రేమలను కానీ ఏ ఒక్కటి కూడా విడిచిపెట్టుకోకండి. రుణం ఉంటేనే ఎవరితోనైనా ఈ జన్మలో స్నేహం కానీ బాంధవ్యం కానీ కలుస్తుంది. మనకు ఎవరైనా ఎదురుపడినా లేదంటే మాట కలిపినా కూడా అది కూడా రుణానుబంధమే. రుణం అనేదే లేకుంటే ఎవరినీ కూడా కలలో కూడా మనం చూడలేం. ఇక రుణం తీరిపోతే ఏ బంధమైనా కూడా ఒక్క క్షణం కూడా మన వద్ద నిలుస్తుందా? నిలవదు. ఈ రుణానుబంధం విలువ తెలుసుకొని జాగ్రత్తగా మసులుకోండి. భగవంతుడు మీకు ఒక మంచి బంధాన్ని ఇచ్చినప్పుడు దానిని ఎదుటివారు ఎవరో ఏదో చెప్పినంత మాత్రాన మీకు మీరుగా దూరం చేసుకోకండి. ఏ బంధమైనా వదిలేసినా, ఆ బంధం వల్ల మీకు బాధ కలిగినా బాధపడనవసరం లేదు. అలాగే వారిని నిందిస్తూ కూర్చోనవసరం లేదు. వాళ్ళ సంతోషమే కోరుకోండి. బంధాలు కల్పించినది, కాలగర్భంలో కలిపేసేది అంతా ఆ భగవంతుడే అని తెలుసుకోండి. అదేమిటో కానీ ప్రతి మనిషి కూడా తాను చేసినటువంటి తప్పులను మాత్రం జాగ్రత్తగా పత్రాల్లా దాచుకొని ఇతరుల తప్పులను మాత్రం ప్రచార పత్రాల్లా వీధుల్లో ప్రచారం చేస్తూ ఉంటారు. అలాంటి వారి మాటలను ఎప్పుడూ కూడా నమ్మకండి. అలాంటి వారు వారికి తెలివి ఉందని ఇతరులను ఎప్పుడూ కూడా మోసం చేసేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి తెలియదు, భగవంతుడు అందరికంటే తెలివైనవాడు. ఖచ్చితంగా వారిని మోసం చేసేటటువంటి ఒక రోజును వారికి తప్పక పరిచయం చేస్తాడని వారు అస్సలు ఊహించరు. ఒకవేళ ఊహించినా కూడా అది తప్పని తెలిసినా కూడా మనం సంతోషంగా లేము కాబట్టి ఎదుటివారు కూడా సంతోషంగా ఉండకూడదు అనేటటువంటి పైశాచికమైనటువంటి ఆనందాన్ని పొందేందుకైనా సరే ఒకరి సంతోషాన్ని వారి నుండి దూరం చేసేందుకు ఎంతకైనా తెగిస్తూ ఉంటారు. కోపంతో ఒక దెబ్బ కొట్టినా లేదంటే ఏదైనా ఒక మాటన్నా కూడా మన అనుకున్న వారు మనకెప్పుడూ కూడా శాశ్వతంగా ఉంటారు. కానీ మధ్యలో వచ్చి వారి గురించి వీరి గురించి లేనిపోని మాటలు చెప్పి మన బాంధవ్యాలను మన బంధాలను దూరం చేస్తే అది వారికి అల్ప సంతోషంగా ఉండవచ్చేమో కానీ మనకు మాత్రం తీరనటువంటి పెద్ద లోటుగా మిగిలిపోతుంది. కాబట్టి అలాంటి వారి గురించి కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక రాబోతున్నటువంటి రోజుల్లో నీ బంధం బలపడి మీరు మునుపటిలా సంతోషంగా ఉంటారు. అలాగే అదే నీకు జీవితంలో దక్కినటువంటి పెద్ద అదృష్టంగా నువ్వు భావించాలి. అప్పుడే నీ జీవితంలో సంతోషంగా ఉండగలుగుతావు. ఈ సాయి మాటను ఒక నిమిషం కేటాయించి విన్నందుకు చాలా సంతోషం. ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.